Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అయిపోయినాయి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్సీపీలో ఫిలిం ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కొంతమంది ఉన్నారు. పోసాని కృష్ణమురళి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, చిరంజీవి గారి గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ ఒక దురుసుగా మాట్లాడారు. ఒక వ్యక్తిగత జీవితం గురించి కూడా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారి గురించి. ఇంకా అలీ గారి విషయానికి వస్తే అలీ గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే అధికారం కోల్పోయినప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి కానీ తన రాజకీయ జీవితం మొత్తం నేను రాజకీయ సన్యాసం తీసుకున్నారని అలీ గారు అన్నారు. ఈవెన్ శ్యామల గారు కూడా పిఠాపురంలో వంగ గీత గారి మీద మెజారిటీ కోసం మేము పోటీ చేస్తాము, ఆల్రెడీ వంగ గీత గారు గెలుపు ఖాయమైపోయిందని శ్యామల గారు అన్నారు. సో వీళ్ళ ముగ్గురు ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారన్నారు?
మాట్లాడితే చంపేస్తారండి ప్రజలు. ఎవరు ఎవరో చంపడం కాదు, పోలీసులు రావడం కాదు. ఒంటరిగా మా శ్యామల వెళ్ళమని చెప్పండి, కనిపిస్తూను. ఒంటరిగా పోసాని వెళ్ళమని చెప్పండి. ఒంటరిగా ఎవరు చెప్పారు ఇంకో పేరు?
అలీ గారు.
అలీ అంటే అలీ మీద కొంత సింపతి ఉంది, కొన్ని ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాడు, నాకు సింపతి ఉంది.
అవును,
ఆయన ఎదురుగా బంగారు కొండ నుంచుకొని ఎక్కడో ఉన్న దరిద్రం పెంట దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గుండెల్లో అంత ప్లేస్ ఉందంటే ఆయన స్థానం ఎక్కడుంటుంది అంటే దురదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకడు అలీ అవలేడు ఆయన దృష్టిలో. పవన్ కళ్యాణ్ ఇంకొకరికి అలీకి ఇచ్చిన స్థానం ఇవ్వలేరు. ఓ ప్రాణ స్నేహితుడిని ఊరికి అనుకోం కదా. ఆ త్రివిక్రమ శ్రీనివాస్ ఎంత ఇచ్చాడో స్థానం ఆయన స్నేహితుడిగా ఇంతే ఇచ్చాడు. ఈయన చూడలేకపోతే ఉండలేకపోయేవాడు అన్నమాట. అలాంటి వాడు చేతులారా చేసుకున్న కనుక ఆయన కొంచెం ఎగ్జామ్స్ చేద్దాం, ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నారు, పది మందికి అన్నం పెడుతున్నాడు, పది మంది అనాథలను ఆదరిస్తున్నాడు, పర్వాలేదు. వీళ్ళిద్దరిని కూడా ఎవరూ క్షమించరు. పోసాని కృష్ణమురళి ఒక మేల్ ప్రాస్టిట్యూట్, అంటే మగ వ్యభిచారి. డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తాడు, సంపాదించుకున్న డబ్బు చాలు. ఈరోజు నాకు పుష్కలంగా ఉన్న డబ్బు ఉందంటున్నాడే, ఈ పుష్కలంగా అన్న మాటకి అర్థం జగన్మోహన్ రెడ్డి. పుష్కలం వేరు, అంటే కావలసినంత, అసలు ఎప్పుడు ఊహించలేదు అంటాం కదా, అప్పుడు అంటారు పుష్కలంగా డబ్బు ఉందని చెప్పేసి. లేకపోతే I'm self sufficient అండి, ఏదో ఉన్నదో ఉందంతో సంతోషపడతా ఉంటారు. నీ మాటలు బట్టే నువ్వు తెలుగు బాగా నీకు తెలుసు కనుక అర్థం చెప్తున్నాను. ఎన్ని మాట్లాడవయ్యా నువ్వు, నీకేమైనా ఆ విద్యాగంధం ఉందా? ఎన్ని మాట్లాడినావయ్యా నువ్వు? చంద్రబాబు నాయుడు ఎన్ని మాట్లాడినావు, పవన్ కళ్యాణ్ ఎన్ని మాట్లాడినావు? నీ మాటలు నీకు గుర్తుంటాయా? ఇన్ని మాటలు మాట్లాడిన మనిషికి నీకు బ్రతికే హక్కు ఉందా?
అరే అసలు సోదులోకి లేనటువంటి పూనం కౌరు మాట విని పూనం కౌరు కౌరుని కూడా పెళ్లి చేసుకున్నావు నువ్వు, అది నాలుగో భార్య అని చెప్పావు అంటే ప్రపంచంకి అంటే నీ సమాజానికి ఎంత నువ్వు మంట పెట్టావు అంటే నీ మంటని మించినటువంటి వేడి పవన్ కళ్యాణ్లో ఉంది కనుక ఈ మంటలు ఏం చేయలేకపోయావు. లేకపోతే పవన్ కళ్యాణ్ మూడు భార్యలు అంటే ఈ నాలుగు భార్యలు అంటే అంటే ఎవరు మన జగన్మోహన్ రెడ్డి నాలుగు భార్యలు అంటే ఈడే నాలుగు భార్యలు పూనం కౌరు ఒకటని అక్కడ అతికించాడు, ఇన్కార్పొరేట్ చేశాడు.
హ్మ్.
ఆవిడ చెప్పు తీసి కొట్టేస్తాను, అది వేరే విషయం అనుకోండి. కానీ ఇన్ని తప్పులు చేసేవాడికి నీ నీకు మనుగడ ఎక్కడ ఉంటుంది? నువ్వు కాలు పట్టుకుంటే ఏమవుతుంది, కడుపు పట్టుకుని బాగా బతిమాలితే ఏమవుతుంది? ఖచ్చితంగా నీకు ఆ సమాజంలో బ్రతికే హక్కు లేదు, సినిమా ఫీల్డ్లో కూడా బ్రతికే హక్కు లేదు. నువ్వు మామూలుగా చిన్నగా నీ ఇంటికి వెళ్ళిపోయి ఏదో విధంగా దొంగచాటుగా ఉండవలసింది. ఇంకెప్పుడు రాజకీయాల గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా నీకు లేదని చెప్తున్నా. అంతే మనం చాలా అంటే దాన్ని ఏమంటారు, అశ్లీలపు మాటలు ఏం ఉపయోగించడం లేదు. నా మాటలు అర్థం చేసుకుంటే అర్థం చేసుకున్న వాళ్ళకి అంటే అర్థం అవుతుంది. నీకు రాజకీయంగా బ్రతికే హక్కు లేదు, సినిమా ఫీల్డ్లో బ్రతికే హక్కు లేదు, ఎవరు నిన్ను ఆదరించడు. ఈరోజు పవన్ కళ్యాణ్కి ఎదురెళ్ళి ఆయన నోరు మోయించగలిగినటువంటి సామర్థ్యం ప్రస్తుతానికి ఇండియాలో ఎవరికీ లేదు. అది ఆయన స్థాయి. నువ్వేమన్నా నువ్వు పవన్ కళ్యాణ్ని రోజుకొక తిట్టు, ఆ తిట్లు మనకే అర్థం కావు. తిట్టు తిట్టు రెచ్చిపోవడం, ఇలా అనుకొని ఇలా అనుకొని మొత్తం ఏదో కుర్చీ మడత పెట్టి కొడతారంటారు చూసావా? ఆ కుర్చీ మడత పెట్టి కొట్టి కొట్టే వ్యక్తి ఎలా ఉంటాడంటే పోసానిలాగా ఉంటాడనమాట. పిచ్చి ఎక్కుతుంది. ఆ పిచ్చి మరి తగ్గాలంటే ఇట్లాంటి పనులు చేయాలి కనుక ఆ పిచ్చి తగ్గే పనులు ఆయన మీద ఆయన సినిమా తీసుకున్నాడు మెంటల్ కృష్ణ. ఈ మెంటల్ కృష్ణ ఆ పనులు చేశాడు. ఒకటి పోసాని కృష్ణమురళి ఈరోజు సమాజంలో బ్రతికే నైతిక హక్కుని కోల్పోయాడు. శ్యామల ఆవిడ అసలు ఒక థర్డ్ గ్రేడో ఫోర్త్ గ్రేడో ఈ మధ్య కొత్త ఫ్యాషన్ మొదలుపెట్టారు. ఇది నేను చెప్పాలి గట్టిగా. అంటే మీరేమో చేసిన తప్పులు చేసేస్తారా, మీరేమో క్లబ్బుల్లో తిరుగుతారు, క్లబ్బుల్లో తిరుగుతారు, ఇంకా మీకు ఇష్టం వచ్చినతో పడుకుంటారు. అంటే శ్యామల అంటే శ్యామల కాదు, కొంతమంది ఇష్టం వచ్చినోడితో పడుకుంటారు, ఇష్టం వచ్చిన వాడిని ఏమైనా చేస్తారు. మనం విశ్లేషకులుగా నువ్వు చేస్తున్న పనులు బట్టి చెప్తుంటే రెచ్చిపోతారు. దానికి ఒకటి ఉంది ఉదాహరణ. చెప్పు తిన్న కుక్క చెరకు తీ పెరగదని. ఆ చెప్పుల్ని తింటుంది అది, వాడేసిన చెప్పుల్ని తినే కుక్క చెరుకు చెరుకు తాలూకు త్రీపి తెలీదు. మనం ఏం చెప్పినా సరే దాని అర్థం తెలీదు. ఆవిడకి థర్డ్ గ్రేడ్ ఫోర్త్ గ్రేడ్ ఒక ఆ యాంకర్ వచ్చేసి రాజకీయాల గురించి మాట్లాడుతుందా? రాజకీయాల్లో ఎప్పటి నుంచి ఉన్నావు నువ్వు? రాజకీయాల్లో నీకున్న అనుభవాలు ఏమిటి? రాజకీయాల్లో నువ్వు చేసిన సేవలు ఏమిటి? జగన్మోహన్ రెడ్డి నాకు నచ్చాడు అంటున్నావు, జగన్మోహన్ రెడ్డికి నీకున్న అనుబంధం ఏమిటి? ఏం చెప్పకుండా వంగా గీత గెలిచేస్తుందా? నీ బెదరం చెదరం ఏమైనా దేనికైనా స్టాండ్ అయి ఉంటా అన్నావు కదా, ఎందుకు కారు పట్టుకుంటున్నప్పుడు నువ్వు? ఎందుకు దేబరించుకుంటావు నువ్వు? ఎందుకు జర్నలిస్టులను అప్పుడు తిట్టావు నువ్వు? అన్నీ మర్చిపోయావా? నీ మొగుడు కేసుల కోసం ఆ ఆయన జగన్మోహన్ రెడ్డి తాలూకు ఆ ప్రాపకం సంపాదించి, ఈ ప్రాపకం అన్నదానికి వింత అర్థాలు ఉంటాయని అనుకోవద్దు నువ్వు. ఆయన ప్రాపకం అంటే ఆయన ప్రేమను సంపాదించి నువ్వు వెళ్ళు గో హెడ్ అన్నాడు కనుక జగన్మోహన్ రెడ్డి నువ్వు అనుకొని చలాయించావు. ఈరోజు అనుభవిస్తున్నావు. మళ్ళీ పిఠాపురం వెళ్ళు నువ్వు, తునా తునకలు అయిపోతావు అన్నమాట. జనాగ్రహం అంత ఉంది. ఒక మంచివాడిని, ఒక దేవుళ్ళ లాంటి మనిషిని ఎలా మా మాటలు మాట్లాడితే దానికి ఫలితం అనిపిస్తా. నువ్వే నువ్వే తప్పు చేసావు, నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడతావు.
సార్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు కానివ్వండి, శ్యామల గారు కానివ్వండి, నెక్స్ట్ వాళ్ళకి ఇండస్ట్రీలో అవకాశాలు అనేది వస్తాయా?
చెప్తున్నాను బాబా, స్పష్టంగా చెప్తున్నాను కదా, ఇండస్ట్రీలో అవకాశాలే ఉంటాయండి. అవకాశాలు ఇంకా కృష్ణమురళి నేను కథలు రాస్తానంటే నువ్వు కథలు నువ్వు చెప్పిన కథలన్నీ విన్నామయ్యా ఐదు సంవత్సరాలు, కొత్తగా వినే కథ ఏమి లేదంటారు కథలు రాస్తానంటే. అందువల్ల నాకు అవకాశాలు ఉండవని నేను అనుకుంటున్నాను. If I'm right. వాళ్ళు నిజంగా పవన్ కళ్యాణ్ తాలూకు శ్రేయోభిలాషులు అయితే, పవన్ కళ్యాణ్ అంటే ప్రేమాభిమానాలు ఉన్నట్టయితే వీడిని గుమ్మం కూడా తొక్కనివ్వరు. అది గుమ్మం కూడా తొక్కనివ్వరు. ఇంకా శ్యామల తీసేయండి, ఆవిడ ఆవిడ గురించి మాట్లాడడం కూడా అసలు ఏ శ్యామల ఏమిటండి, ఆవిడ ఆవిడ స్థాయి ఏమిటి, ఆవిడ గౌరవం ఏమిటి? నిన్న కాక మన పోలీసులు వచ్చారు, ఇవన్నీ అనుభవిస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ని ఇలా చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి ఆవిడది. మాట్లాడితే స్థాయిల కోసం మాట్లాడతారు ఈ వీర్రోళ్ళు అందరూ కలిసి. స్థాయి అంటే అది. నలభై నాలుగేళ్ల ఓ తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు చూసారా, మగటం లేని మహారాజులాగా, అది స్థాయి. ఒక్క యువకుడు అది కనీసం మీరు అన్నట్టుగా వార్డు మెంబర్గా కూడా గెలవలేదు, ప్రపంచాన్ని ఊగించేశాడు. అమెరికా నుంచి, సింగపూర్ నుంచి, దుబాయ్ నుంచి పవన్ కళ్యాణ్ కోసం ఓట్లున్న వాళ్ళందరూ వచ్చి ఓట్లు వేసి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ని ప్రైమ్ మినిస్టర్ అంటే పవన్ కళ్యాణ్ స్థాయి అప్పుడు స్థాయి లేదు, వార్డు మెంబర్గా గెలవరని మీరు చెప్పిన మాటే నేను అంటున్నాను.
అరో పవన్ని గుండెకేసి సత్తుకున్నటువంటి స్థాయి ఆయింది. ఆయన గురించి మాట్లాడితే బాగుంటుంది. కానీ ఏ ఆఫ్టర్ ఈ శ్యామలు వీళ్ళందరూ, ఎందుకంటే ఇది కూడా చెప్పడం ఏంటంటే నువ్వెంత ఘోరమైన తప్పు చేసావో నువ్వు నిజంగా ఆలోచించు, ఆత్మావలోకనం చేసుకో, నీ తప్పుల్ని నువ్వు సరిదిద్దుకో. లేకపోతే ముందు రోజుల్లో నీ జరగబోయేటువంటి ప్రమాదం ఎలాంటిదో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఒక జైన జన సైన్యంతో నువ్వు పెట్టుకున్నావు. వాళ్ళ తాలూకు ఆగ్రహాగ్రహాలు ఎలాగుంటాయో చెప్పలేము కనుక హెచ్చరికగా చెప్తున్నాను. అంతేగాని నేనేం తక్కువ చేసి చెప్పడం కాదు. నువ్వు చేసిన తప్పుల్ని ఇంకోసారి అద్దంలో చూపిస్తున్నాను. ఆత్మావలోకనం చేసుకొని జీవన గతిని మార్చుకో.
Thank you sir.
Thank you అమ్మా.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.